ఈ ప్రపంచంలో దేన్నైనా డీల్ చేసేది డబ్బు, రూల్ చేసేది డబ్బు. ఎక్కడైనా ఎవడైనా ఏదైనా చేసేది డబ్బు కోసమే, చేయించేది డబ్బు మాత్రమే. The money game is not like any other game. అది వేలల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, కోట్లల్లో కావచ్చు. గెయిన్ అవ్వాలంటే గేమ్ ఆడాల్సింది. హోంమంత్రి అయిన తన తండ్రి గురుసింగంని ముఖ్యమంత్రిని చేయడం కోసం ఇటలీ నుంచి బిలియన్స్ ఆఫ్ యూరోస్ ని తెలుగు రాష్ట్రానికి తెచ్చే ఆట మొదలుపెట్టాడు మాఫియా డాన్ బాలసింగం. ఇటలీ నుండి రవాణా అయిన డబ్బు హైదరాబాద్కు చేరింది.
సార్, మొత్తం అన్లోడ్ చేశాం sir.
Today is your last theory class. From tomorrow you'll be entering into the field. మనిషిని కంట్రోల్ చేసే బేసిక్ కంట్రోల్స్ రెండే, ఫియర్ అండ్ గ్రీడ్. ఫియర్ గ్రీడ్ని కంట్రోల్ చేస్తే మామూలు మనిషి, అదే గ్రీడ్ ఫియర్ని డామినేట్ చేస్తే criminal. One vital reminder, we're not criminals, but we have to understand the criminal way of thinking to understand the psychology of the criminal.
Hello.
Pooja, kindly turn off your cell phone.
Sorry sir.
మీరంతా ఫోర్ వీక్స్లో థీసిస్ సబ్మిట్ చేయాలి. I hope you're all working on that. With these words, I wish you all the best.
Hello, క్లాస్లో ఉన్నాన్రా. ఏంటి అంత ఇంపార్టెంట్? What? Surya, drink చేసి డ్రైవ్ చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాను?
అది నన్ను గుద్దేసినోడు కూడా చెప్పుంటే బాగుండేది.
వాడు నీలాంటోడే అయి ఉంటాడు. ముందు బెట్టింగ్లు, నైట్ క్లబ్స్ ఆపి థీసీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఫోర్ వీక్స్లోనే సబ్మిట్ చేయాలి, తెలుసా?
నేను లేచి సరిగ్గా నడవడానికి మినిమం సిక్స్ వీక్స్ పడుతుంది అంటున్నారు డాక్టర్స్. ఇంకా నెక్స్ట్ ఇయర్ సబ్మిట్ చేయడమే.
హెల్ప్ చేయడానికి నేనున్నాను కదా, ఎందుకు టెన్షన్? ఇంతకీ నీ థీసీస్ ఏంటి?
గాంధీ.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో కలకలం. సొంత కుటుంబానికి చెందిన ఇద్దరిని హత్య చేసిన నిందితుడు మోహన్ గాంధీ. ఆడిటర్ గాంధీ తన సొంత కుటుంబాన్ని దారుణంగా హత్య చేయడం వెనుక అసలు కారణమేంటి? Two murders in Hyderabad created panic among the citizens.
పూజా తల్లి, ఆకలేస్తుంది, భోంచేద్దామా? ఏంట్రా భోంచేయి.
నాన్న, ఎక్కడైనా కన్న కూతుర్ని కూడా చంపడానికి ట్రై చేసేవాళ్ళు ఉంటారా?
ఎందుకుండరు? కన్న కూతుర్నేంటి, భార్యని అమ్మని చంపేవాళ్ళు కూడా ఉంటారు.
ఇదంతా దేనికోసం?
ప్రపంచంలో ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయంటే ఓన్లీ because of money.
ఒక తండ్రి తన కూతుర్ని చంపడానికి వెంటపడ్డాడంటే వినడానికే భయం వేస్తుంది నాన్న. I'm so lucky to have a father like you. Thank you so much నాన్న. అమ్మ లేకున్నా ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు.
టైం అవుతుంది, good night.
నాన్న గ్లాసెస్. నాన్న, అది నేను సెంట్రల్ జైల్లో ఒక ఇంపార్టెంట్ ఖైదీని కలవాలి. I want your permission.
No, it's too dangerous.
No, నేను వెళ్తున్నా.
ఏయ్, గేట్ ఓపెన్ చేయండి.
ఇతనేనమ్మా Gandhi.
Mister Gandhi, my name is Pooja. I'm a psychology student. మీతో కొంచెం మాట్లాడాలి. It's a part of my research, you know. Please talk to me. I'm a criminologist. మనుషుల మాటలకే కాదు, మౌనానికి కూడా మీనింగ్ కనిపెట్టగలను. నీతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు.
ఇక్కడికెందుకు?
ఇదే మర్డర్ జరిగిన ప్లేస్. వాణ్ణి మాట్లాడించడానికి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని.
అసలే పోలీసులు సీజ్ చేసిన ఇల్లు, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనే.
జాగ్రత్త, నేను చూసుకుంటా కదా.
నువ్వు చూసుకోవడం కాదు, మీ నాన్నకు తెలిస్తే నన్ను చూసుకుంటాడు.
ఏం కాదు, పద.
చిన్ను.
ఇది నా బొమ్మే కదా?
అవును.
నువ్వెవరు?
పూజ, నేను మీ డాడ్కి ఫ్రెండ్ని.
మా నాన్న ఎలా ఉన్నారు?
మీ డాడీ బానే ఉన్నారు. నువ్వెలా ఉన్నావో చూసి రమ్మని నన్ను పంపించారు.
నేను లేనని నాన్న ఏడుస్తున్నాడా?
లేదు, డాడీ లేరని ఏడవకుండా నిన్ను కూడా బుద్ధిగా చదువుకోమని చెప్పారు.
నేను ఏడ్చానని నాన్నకి చెప్పొద్దు, మళ్ళీ నాన్న కూడా ఏడుస్తాడు.
అవును, అసలు మీ డాడీ మీ మమ్మీని ఎందుకు చంపారు?
డాడీ మీ ఫ్రెండే కదా, మీకు చెప్పలేదా?
చెప్పారు. నీకేం చెప్పారో తెలుసుకుందామని.
నాకెవ్వరికి ఏం చెప్పొద్దని చెప్పాడు. నన్ను మా నాన్న దగ్గరికి తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను.
నాన్న, నాన్న, నాన్న.
కూతురు వాయిస్ వినగానే నీ కాళ్ళు ఆగలేదు, నీ కళ్ళల్లో నీళ్లాగలేదు. నువ్వు నీ భార్యను చంపావంటే మేం నమ్మాలా? నేను నీ కూతుర్ని కలిశాను గాంధీ. అందరూ అనుకున్నట్టు నీ కూతురు కళ్ల ముందే తన తల్లిని చంపుంటే ఆ పాప కళ్ళల్లో నీ మీద అసహ్యం కనబడుండేది. But I see nothing but love. నేను థీసిస్ కోసమే నిన్ను అప్రోచ్ అయ్యాను. కానీ నీ కూతుర్ని కలిశాక తన కోసం ఏదైనా చేయాలనిపించింది. ఆ వయసులో తల్లి లేకపోతే ఆ కష్టం ఏంటో నాకు తెలుసు. తన్ని చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టుంది. Please tell me, I will help you.
నువ్వు నాకు ఎలాంటి హెల్ప్ చేయలేవు.
చేయగలను. My father is D G P, state intelligence chief. నీ కూతురు చెప్పింది మా నాన్నని నేనెప్పుడు ఏం అడిగినా తెచ్చిస్తాడని. ఇప్పుడు నీ కూతురు నిన్ను అడుగుతుంది. నిజం చెప్పు ప్లీజ్.
మా బాస్ అరెస్ట్ అయ్యారని రెండు వారాల క్రితం నాకు కాల్ వచ్చింది.
అలా కాదు, నీ గురించి పూర్తిగా తెలియాలి. ఫ్యామిలీ గురించి, లైఫ్ గురించి, ప్రొఫెషన్ గురించి. I want all the details.
చిన్నప్పటి నుంచి నాకు ఎవ్వరూ లేరు. నన్ను పెంచి పెద్ద చేసింది మా రాజశేఖర్ గారు. అందుకే ఆయనంటే నాకు చాలా గౌరవం.
Good morning sir.
Wish చేయడం కాదు, వర్క్ చేయాలి.
Yes sir.
Reddy's lab audit report అయిపోయిందా?
అయిపోతుంది సార్.
ఆ construction company financial report ready చేసావా?
చేస్తాను సార్.
కొత్త స్టాఫ్కి ఇండక్షన్ ఇచ్చావా?
ఇస్తాను సార్.
అన్నీ అయిపోద్ది, చేస్తాను ఇస్తానని అంత ఫ్యూచర్ టెన్స్ లో తప్పితే అయిపోయింది, చేశాను, ఇచ్చానని ఒక్క ఆన్సర్ కూడా పాస్ట్ టెన్స్ లో రాదా?
వస్తాయి సార్.
అదిగో మళ్ళీ ఫ్యూచర్ టెన్స్.
సార్ ఎన్నిసార్లు టెన్స్ టెన్స్ అనకండి సార్, టెన్షన్ అయిపోద్ది సార్.
దీనికేం తక్కువ లేదు.
నా ఇంక్రిమెంటు మరి నా లీవ్ అప్రూవల్ అబ్బా సార్, మరి నా ప్రమోషను.
చూస్తాను, చేస్తాను, ఇస్తాను.
మీరన్నీ ఫ్యూచర్ టెన్స్ లో మాట్లాడుతున్నారు.
నువ్వు ఏ టెన్స్ లో మాట్లాడితే ఆ టెన్స్ లో కౌంటర్ ఇవ్వాలి కదా. సరేగానే ఆర్ఆర్ క్లయింట్ వచ్చాడా?
వచ్చారు సార్. ఫైనాన్స్ రిపోర్ట్ మేనేజ్ చేయమని చెప్తే గాంధీ దగ్గర పంపించాను. ఇది past tense sir, past tense.
అక్కడ ప్రెసెంట్ టెన్స్ వాచిపోద్ది.